అందరికీ మరణాత. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి దైవ గ్రంథంలోని విషయాలు నేర్చుకోవడానికి ప్రభు ఇచ్చిన ఆత్మీయ అవకాశంకే దేవునికి మహిమ కలుగునుగాక. ఆమీన్. పరమగీత గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో మొదటి భాగాన్ని చదువుకుందారి. నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా ప్రార్థన చేసుకుందారు. సర్వోపకారుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలనైనా కొద్దివారము మీ యొక్క ఆత్మచేత మమ్ములను బలపరుచుకునుము, నడిపించుము, ప్రేమించుము, దీవించుము, ఆశీర్వదించుము. నీ కార్యక్రమంతో మమ్ములను మీ యొక్క ఆత్మీయ సన్నిధిలోనికి నడిపించుకొని మాకు కావలసిన ఆత్మీయ బోధను అందించి మీరే మహిమను, ఘనతను, కీర్తిని, ప్రభావములను పొందుమని మహిమనాథుడును శ్రేష్ఠపాలకుడును ఏకరక్షకుడుగు యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. త్రిత్వదేవుని దైవాశీర్వాదములు, దైవఫలములు, దైవ భద్రతలు, దైవ ధన్యతలు ప్రభువు మనెల్లరకు మెండుగా నిండుగా అనుగ్రహింపచేసి ప్రభువు మహిమ పొందును గాక. ఆమేన్. దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో జాగ్రత్తగా మనం గమనించగలిగితే గనక పరమగీత గ్రంథము పరలోకపు పాట అని, పరలోకపు గ్రంథము అని, ఇది పరిశుద్ధులు పరలోకపు పటాలమంతయు కూడా పాడుకునే పాట అని మనందరం కూడా చాలాసార్లు విన్నాం. దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో విశ్వాసి నేర్చుకోవలసింది ఏంటనేసి అంటే దేవుని యొక్క దైవస్థితి, దేవునికి నచ్చిన దైవస్థితి, దేవుని తలంపులో ఉన్న దైవస్థితి, దేవుని ఏర్పాటులో ఉన్న దైవస్థితి సంఘము అందుకోవలసిన ఆత్మీయ అవసరత ఎంతైనా సరే ఉంది. ఆత్మీయ జీవితంలో ఆత్మతండ్రిగా ఉన్నవాడు దేవుడు. ఆత్మీయ జీవితంలో సంఘము పోషించబడవలసింది పరలోకపు తండ్రి చేత. పరలోకపు తండ్రి ప్రేమ భూలోకములో ఉన్న సంఘమును దేవుని యొక్క ఆత్మీయ అంతస్తులోనికి నడిపిస్తూ, ఆత్మీయ జీవితంలోనికి నడిపిస్తూ, ఆత్మీయ పోషణలో పెంచుతూ దైవ క్రమమును సంఘానికి నేర్పిస్తున్నాడు పరిశుద్ధాత్మ తండ్రి గారు.
పరిశుద్ధాత్మ తండ్రి గారి ద్వారా దేవుడు సంఘమును ఎలాగా ఉచ్చరిస్తున్నారు, పిలుస్తున్నారు అనేసినంటే, సంఘము ఏ స్థితిలో ఉండాలని దేవుని యొక్క తలంపు ఉన్నది అనేసినంటే, చదువుకున్న భాగములో మనం చూస్తే గనక నారీమణి సుందరి. ఈ నారీమణి సుందరి ఎవరు? ప్రభు కోసం సిద్ధపడుతున్న సంఘము, ప్రభు కోసం ప్రభువుకి అంగీకారమగు బుద్ధి కలిగిన సంఘము, ప్రభు కోసం ప్రభు రూపలావణ్యతలను అలంకరించుకోవడానికి ప్రభు ఎదలో ప్రభుకి అంగీకారంగా పోషింపబడుచున్న సంఘము. ఈ సంఘానికి ప్రభు పెట్టిన పేరు ఏమిటనేసినంటే నారీమణి సుందరి. ఎక్కడ చూస్తాం మనం ఇది? మొదటి ప్రేమలో చూస్తాం, మొదటి సిద్ధపాటులో మనం చూస్తాం, మొదటి దైవ రూపంలో మనం చూస్తాం. ఆదికాండము మొదటి అధ్యాయము, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూస్తే, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. నారి దేవుని యొక్క తలంపులో ఉన్నది. నరుడు దేవుని అంతరంగములో ఉన్నాడు. దేవుని అంతరంగములో ఉన్న నరుడి ద్వారా దేవుని యొక్క తలంపులో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీకి ఏ రూపం వచ్చిందని అంటే దైవ స్వరూపము వచ్చింది. దైవ స్వరూపము ఉన్న ఈ సంఘమును పిలిచి ప్రభు ఏమని అంటున్నారనేసి అంటే, నారి ఎక్కడి నుండి వచ్చింది ఇది? దేవుని హృదయంలో నుండి వచ్చిన, దేవుని అంతరంగంలో నుంచి వచ్చిన ఆదాము గారు మాటే, ఆదాము గారి యొక్క పిలుపే నారి. నారి అని పిలిచేటప్పటికీ ఆదాము గారి రూపము ఒకటే. అలాగుననే ఆదాము గారిలో నుండి వచ్చిన అవ్వమ్మ గారి రూపము కూడా ఒకటే. అదే మాటను ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఆదికాండము రెండవ అధ్యాయములో మనం చూడగలిగితే గనక ఇరవై మూడవ వచనంలో చూడగలిగితే, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనక నారీ నారీ అనబడెను. ఎవరి నారీ? ఆదాము గారిలో నుండి వచ్చిన స్త్రీ. ఆదాము గారి యొక్క రూపలావణ్యతలు, ఆదాము గారిలో ఉన్న రూపములో ఉన్న రూపమే ఎవరిలో ఉన్నదని అంటే నారి అని పిలువబడుతున్న ఈ స్త్రీలో ఉన్నది. ఈ స్త్రీ పరిశుద్ధమైన స్త్రీ. ఈ స్త్రీ దైవ లక్షణాలు కలిగిన స్త్రీ. ఈ స్త్రీ దైవరూప అలంకారముతో పోషింపబడిన స్త్రీ. ఈ స్త్రీ సృష్టి మీ అంతటి మీద అధికారము కలిగిన స్త్రీ. ఈ స్త్రీకి ప్రభు పెట్టిన పేరు అనగా ఆదాము గారు మొదటిసారి అవమ్మ గారిని చూసి పిలుస్తుండేటప్పుడు పిలిచిన పిలుపుతో, ప్రేమతో పిలిచిన మొదటి ప్రేమతో, కలంకము లేని ప్రేమతో, పాపము అంటని ప్రేమతో పిలుస్తున్న పిలుపు నారీ. ఎవరి నారీ? ఆదాము గారిలో నుంచి వచ్చిన స్త్రీ ఈ సంఘము. ఆదాము గారి ప్రక్క గాయములో నుండి వచ్చిన ఈ రూపము ఎవరు అనేసినంటే ఆదాము గారి రూపము. అద్దము ఎదుట మనము కనబడితే అద్దములో మన ప్రతిరూపం ఎలాగైతే కనబడుతుందో ఆదాము గారికి అద్దముగా మార్చబడింది ఈ స్త్రీ. అద్దముగా మార్చబడిన ఈ స్త్రీని చూసి ఆదాము గారు పిలుస్తున్న మాట ఏంటంటే నారీ. నారీ అనగా దేవుని యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం పరీక్షించుకోవలసిన వారమై ఉన్నాం. ఎవరి నారీ? ఆదాము గారిలో నుంచి వచ్చిన ఈ స్త్రీ ఆదాము గారి యొక్క దైవ రూపము, ఆదాము గారిలో ఉన్న దైవ కళ, ఆదాము గారిలో ఉన్న దైవ లక్షణాలు, ఆదాము గారిలో ఉన్న మొదటి ప్రేమ, ఆదాము గారిలో ఉన్నటువంటి దైవ మహిమ అన్నీ కూడా ఉన్న స్త్రీ ఎవరు అంటే ఈ యొక్క నారి. నారి అని పిలువబడింది ఈ స్త్రీ. ఎవరి స్త్రీ అని అంటే ఆదాము గారిలో నుంచి వచ్చినది ఈ స్త్రీ. ఆదాము గారు ఎక్కడి నుండి వచ్చారు? దేవుని అంతరంగంలో పుట్టాడు ఆదాము గారు. ఆదాము గారు మొదట ఎక్కడ పుట్టారని అంటే దేవుని అంతరంగంలో పుట్టారు. దేవుని అంతరంగంలో పుట్టాడు కాబట్టే ఈ అంతరంగంలో పుట్టిన ఈ దైవ పురుషుడి రూపము కలిగిన ఈ యొక్క ఆదాము గారి కోసం దేవుడు సృష్టిని తయారు చేశాడు. సృష్టి ముందా ఆదాము గారు ముందా అంటే ఆదాము గారే ముందు. సృష్టి పుట్టక ముందే, సృష్టి రూపము రాకముందే దేవుని అంతరంగములో పుట్టిన తలంపు ఎవరనిసినంటే నరుడు.
మొదటి ప్రేమ కలిగిన నరుడు, మొదటి ప్రేమ కలిగిన నరుడు ఆదాము గారు మొదట దేవుని అంతరంగంలో పుట్టాడు. ఈ పుట్టిన ఈ నరుడు పెట్టిన పేరు ఏంటనిసినంటే నారి. ఎవరికి పెట్టారు ఈ పేరు అనేసినంటే తన రూపమున్న స్త్రీకి పెట్టాడు, తన దైవ లక్షణాలున్న స్త్రీకి పెట్టాడు నారి. నారి. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననిసరంటే అప్పటికి ఆదాము అవ్వలు పాపములో పడలేదు కాబట్టి సృష్టి అంతయు కూడా దేవుని మహిమతో ఉంది. సృష్టి అంతయు కూడా దేవుని యొక్క మహిమతో ఉన్నది కాబట్టే, దేవుని మహిమ అంతా కూడా ఈ యొక్క మానవుల్లో ఉన్నది కాబట్టే దేవుని రూపమే ఆదాము గారి రూపం, ఆదాము గారి రూపమే అవ్వమ్మ గారి రూపం. ముగ్గురులోనూ కూడా దైవకళ ఉంది, దైవమహిమ ఉంది, దైవ లక్షణాలు ఉన్నాయి, దైవరూప లావణ్యత ఉంది, దైవత్వం ఉంది. ఇది ఈ దైవత్వము ఉన్నది కాబట్టే దైవత్వము కలిగిన ఈ స్త్రీని పిలుస్తున్న పేరేంటనేసినంటే నారి. అందుకనే దేవుని యొక్క వాక్య క్రమములో చూడగలిగితే గనక దేవుని తలంపులో నుండి వచ్చిన ఆదాము గారు ఎలాగ చేయబడ్డారనేసి అంటే మన్నుతో చేయబడ్డాడు, రక్తమాంసములు కలిగిన మన్నుతో చేయబడ్డాడు. దేవుని ఆలోచన మహిమస్థితి అయితే దేవుని యొక్క ఆ చేతిలో నుంచి వచ్చిన ఈ ఆదాము గారు పాపములో ఉండిపోవటాన్ని బట్టి రక్తమాంసాలు కలిగిన వాడిగా మారిపోయాడు. అనగా మన్నులో తీసిన వాడు మన్నుకి సాదృశ్యముగా మారిపోయాడు. దేవుని ఆలోచనలో నుండి వచ్చిన ఆదాము గారు మహిమస్థితిలో ఉండవలసిన వాడు. కానీ పాపము బట్టి ఆజ్ఞాతి క్రమమును బట్టి ఏమైందనిసనంటే మన్నికి స్థానముగా మార్చబడ్డాడు. అనగా మంటిలో నుంచి వచ్చిన వానిగా రూపొందించబడిపోయాడు. తన్ను తాను తన స్థితిని ఆజ్ఞాతి క్రమాన్ని బట్టి పోగొట్టుకున్నాడు. నారి అని ఈ స్త్రీకి సృష్టిలో మొదటిసారి భార్యకు పేరు పెట్టిన పురుషుడు ఎవరనిసనంటే ఆదాము గారు. మొదటిసారి భర్త చేత పేరు పెట్టబడిన స్త్రీ ఆదాము గారు. ఆదాము గారు మొదటిసారి ఆ స్త్రీకి పెట్టిన పేరు నారి. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననిసనంటే దేవుని శిరస్సులో నుంచి ఆదాము గారు వచ్చారు కాబట్టి, అనగా దేవుని అంతరంగపు ఆలోచనల నుంచి ఆదాము గారు వచ్చారు కాబట్టి ఆదాము గారి యొక్క రూపము దైవ రూపము. ఆదాము గారు ప్రక్క గాయంలో నుంచి వచ్చింది కాబట్టి ఆ యొక్క స్త్రీ అయిన అవ్వమ్మ గారు కూడా దైవ రూపము. దైవ ఆలోచనల నుంచి వచ్చిన రూపము ఆదాము గారు. దైవ రూపంలో నుంచి వచ్చిన ఆదాము గారిలో నుండి వచ్చిన రూపము దైవ కలిగలిగిన స్త్రీ అవ్వమ్మ గారు. అందుకనే అవ్వమ్మ గారికి ఉన్న పేరేంటనేసి అంటే నారి. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసినంటే, దేవుణ్ణి చూస్తే ఆదాము గారిని చూసినట్లుగా, ఆదాము గారిని చూస్తూ ఉంటే దేవుని యొక్క దైవ లక్షణాలు కలిగిన స్త్రీ ఎవరు అనేసినంటే ఈ యొక్క అవ్వమ్మ గారు. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనేసినంటే, దేవుని దైవ జ్ఞానము దైవ రూపాన్ని ఇచ్చింది. దేవుని దైవ జ్ఞానము దైవ రూపం ఇచ్చింది. దేవుని దైవ జ్ఞానము దైవ రూపమును భూమి మీద ఉంచింది. అనగా దేవుని తలంపులు కలిగిన రూపము దైవ రూపము. దైవ రూపము దేవుని యొక్క జ్ఞానము కాబట్టి దేవుని జ్ఞానము ద్వారా దేవుని జ్ఞానములో నుండి వచ్చింది ఈ నారి. దేవుని జ్ఞానము ద్వారా రూపొందింపబడింది ఈ నారి. దేవుని జ్ఞానము ద్వారా నిలవబడింది ఈ నారి. దేవుని జ్ఞానము ద్వారా రూపాంతరం చెంది రూపలావణ్యతలు సంపాదించుకుంది ఈ నారి. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననేసినంటే, నా అనగా అనగా నా స్టాండ్ ఫర్ నాణ్యమైనది. నాణ్యమైనది అనగా ఉత్తమమైనది. నాణ్యమైనది అనగా మహిమ కలిగినది. రి అనగా రిమార్కు, లోటు కూడా కలిగినది. ఎంత నాణ్యమైనప్పటికీ కూడా లోటు కూడా కలిగినది. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననేసినంటే, లోటు ఏమిటి, ఈ యొక్క రిమార్క్ ఏంటి అని జాగ్రత్తగా మనం గమనించగలిగితే గనక, నా అనగా నాణ్యమైనది అనగా దైవత్వము కలిగినది. రి అనగా రిమార్కు కలిగినది, లోటు కలిగినది అనగా మానవత్వము కలిగినది. దైవత్వము నుంచి ఎక్కడికి వచ్చిందంటే మానవత్వానికి పడిపోయింది. ఈ స్త్రీ దైవత్వముగా ఉన్న ఈ యొక్క స్త్రీ ఎలాగ మార్చబడిందని అంటే మానవత్వముగా మార్చబడిపోయింది. కారణం ఏంటనేసి అంటే ఆజ్ఞాతిక్రమము, దేవుని మాటను తృణీకరించడము, దేవుని దైవాజ్ఞను మీరుటయే రిమార్కు, లోటు. అయ్యగారు అన్న మాటే ఇది. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే దేవుని యొక్క ఆత్మీయ కార్యక్రమంలో జాగ్రత్తగా మనం గమనించగలిగితే గనక రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయములో మనం చూడగలిగితే గనక ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. నూట ముప్పై తొమ్మిదవ పేజీ, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచ్చు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. చూడండి, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నానని అంటే ఆజ్ఞాతిక్రమము జరిగిన తరువాత, దేవుని మాటను కాదన్న తర్వాత వీరు ఏం కోల్పోయారంటే దేవుని మహిమను కోల్పోయారు. ఆదాము అవ్వలకు ఆదాము అవ్వలు పడిపోయిన తర్వాత దేవుని మహిమ వీరి కళ్ళను చూడలేకపోయింది. వీరు చూడలేని పరిస్థితుల్లో వీరి కళ్ళును దేవుని మహిమ గుచ్చుకున్నది కాబట్టి దేవుని మహిమలో వీరు నిలబడలేకపోయారు. కాబట్టి సృష్టి కూడా ఏమైందని అంటే దేవుని మహిమ నుంచి దూరమైపోయింది. అనగా దేవుని మహిమతో ఉండేది సృష్టి. ఆదామవ్వలు కూడా దేవుని మహిమతో ఉండేవారు. సృష్టి అంతా కూడా దేవుని మహిమే, దేవుని కాంతి, దేవుని తేజస్సు. ఎప్పుడైతే ఆదామవ్వలు పాపము చేశారో ఆదామవ్వల్లో మహిమ పోయింది. వీరు దేవుని మహిమను చూడలేని వారిగా అయిపోయారు. వీరిని బట్టి ఏమైందంటే సృష్టిలో ఉన్నటువంటి దైవ మహిమ కూడా వెళ్ళిపోయింది. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననిస్తానంటే సృష్టి మహిమను ఆ కోల్పోవడాన్ని బట్టి ఆదామవ్వలు సృష్టిలో ఉండిపోయారు. మహిమ వెళ్ళిపోయింది, మహిమ వెళ్ళిపోయింది.
ఒకప్పుడు దేవుని యొక్క మహిమతో వెలిగింపబడిన, పోషింపబడిన ఈ సృష్టి దేనిని పోగొట్టుకుందని అంటే దేవుని యొక్క మహిమను పోగొట్టుకుంది. ఆదాము అవ్వలు చేసిన ఆజ్ఞాతి క్రమమును బట్టి, దేవుడు యొక్క కార్యక్రమమును బట్టి జాగ్రత్తగా గమనిస్తే గనక సృష్టి ముందా ఆదాము ముందా అంటే దేవుని అంతరంగములో ఆదామే ముందు. దేవుని అంతరంగములో ఆదాము గారే ముందు. ఆదాము గారి గురించి దేవుడు సృష్టిని తయారు చేశాడు. కానీ ఈ సృష్టి ఎప్పటికీ కూడా మూలుగుతూ ప్రసవేదన పడుచున్నది అని అంటానికి కారణం ఏంటనేసి అంటే ఈ సృష్టి దేవుని మహిమను పోగొట్టుకుంది. పాపము ప్రవేశించిన తర్వాత పాపము ప్రవేశించిన తర్వాత పాపస్థితి ద్వారా ఏమైందనేసి అంటే దేవుని యొక్క మహిమను పోగొట్టుకుంది. దేవుని మహిమను పోగొట్టుకుంది కాబ పోగొట్టుకున్నది ఎవరనిసినంటే ఆదాము గారు పోగొట్టుకున్నారు, అవ్వమ్మ గారు పోగొట్టుకున్నారు, అలాగుననే సృష్టి కూడా పోగొట్టింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనాన్ని చూస్తే గనక, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా నుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ దేవునితో సమానముగా నుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. మనుషుల పోలికను పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునుగా చేసుకొనెను. చూడండి, ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే ఎక్కడైతే రిమార్కు ఉన్నదో అక్కడే ఏముందని అంటే రిక్తం రిక్తు రిక్తుడు అన్నది ఉంది. అనగా రి అనగా తన్ను తాను రిక్తునిగా మార్చుకున్నాడు దేవుడు. అనగా మొదటి ఆదాములో నుంచి వచ్చిన ఆ స్త్రీ లోటు ఏమిటనేసి అంటే ఆజ్ఞాతిక్రమము. కానీ రెండవ ఆదాము గారైన యేసు ప్రభువులో నుండి వచ్చిన సంఘం ఏంటనేసి అంటే తను తాను రిక్తునిగా చేసుకొని తన గాయములు ద్వారా భూమి మీద దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాడు.
సంఘము దేవుని గాయాల నుండి పుట్టినది. సంఘము ద్వారము ఆనాటి ఆనాడు అవ్వమ్మగారి ద్వారము ప్రక్కటెముకలో నుంచి వచ్చినట్లే సంఘము ద్వారము యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రక్క గాయము. ప్రక్క గాయములో వచ్చిన ఈ సంఘమును ప్రభు పిలుస్తున్న పిలుపు ఏంటనిసినంటే నారి. నారి అనగా నాణ్యత కలిగినది, తను తాను రిక్తునిగా మార్చుకొని మరలా తిరిగి ఎక్కడికి వచ్చేది అంటే మహిమస్థితిలోనికి వచ్చేది. ఈ మహిమస్థితిని చేరుకోవడానికే ఆనాడు దేవుడు ఏదేను తోటలో ఆదామవ్వలకి మహిమస్థితినిచ్చాడు. ఈరోజు దైవ సన్నిధి అనే అనుభవంలోని ఈ యొక్క బైబిల్ మిషన్లో సంఘాలన్నింటిలోనూ కూడా దేవుడు ఎంచుకున్న దైవస్థానం ఏంటంటే దైవ సన్నిధి. ఈ దైవ సన్నిధిలో దేవుని కళను అద్దుకుంటూ, దేవుని రూపలావణ్యతలు సంపాదించుకుంటూ, దైవలక్షణాలన్నీ కూడా పోషించుకుంటూ, దేవుని ఆత్మచేత నడిపింపబడుతూ వరుడైన యేసుక్రీస్తు ప్రభు కోసం వధువు సంఘముగా సిద్ధపడే స్థితి కలిగిన సారము కలిగిన ఈ యొక్క స్త్రీకి ఉన్న పేరేంటనిసనంటే నారీ. నారీ. ఈ స్త్రీ, ఈ సంఘమనే నారీ రిక్తునిలో నుంచి వచ్చినది. రిక్తునిలో నుంచి తను తాను తగ్గించుకున్న రిక్తునిగా ఉన్న గాయాల నుంచి వచ్చినది. పరిశుద్ధతను సంపాదించుకున్నది, మొదటి ప్రేమను తిరిగి సంపాదించుకున్నది, మరలా మొదటి మహిమలోనికి తిరిగి వెళ్ళేది. నేనుండు స్థలములో మీరును ఉండులాగున. దేవుని యొక్క ఆత్మీయ కార్యక్రమమును జాగ్రత్తగా గమనిస్తే గనక, దేవుడు రాయించిన స్థితిని జాగ్రత్తగా చూస్తే గనక, దేవుని యొక్క వాక్యక్రమంలో నారీమణి, నారీమణి, ఎవరీమణి? సంఘములో పుట్టిన సంఘమేమణి. ఆనాడు నాణ్యమైనది, ఈనాడు రిమార్కు లేనిది. ఇంకోటి ఏంటంటే మొదటి మహిమలో తిరిగి ప్రవేశించేదే మణిస్థానము కలిగినది. నీ అనగా నీతిని నెరవేర్చటానికి నీతిమంతులుగా చేయుటకు, నీతిని నేర్పి నీతిమంతులుగా చేసేది ఈ నీ అనగా నారీమణి అనగా నా అనగా నాణ్యమైనది. రి అనగా రిమార్కు లేనిది, మా అనగా మొదటి మహిమలోనికి తిరిగి ప్రవేశించేది, నీ అనగా నీతిని నేర్పి నీతిమంతులుగా చేయగలిగేది. దైవ సంఘ అనుభవం ఉన్న BIBLE MISSION సంఘము. ఇందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే ఈ సంఘమునకు దేవుడు పెట్టిన పేరేంటంటే సుందరి, నారీమణి సుందరి. ఈ నారీమణి, ఈ సుందరి ఏంటనేసి అంటే సుగుణము కలిగినది. సుగుణము అనగా దైవ లక్షణాలు కలిగినది. సున్నా సుగుణము అనగా సుందరి. సుందరిలో ఏముందంటే సుగుణము ఉన్నది. సు అనగా మంచి, గుణము అనగా లక్షణము, దైవ లక్షణాలు కలిగినది. సున్ అనగా సంపూర్ణముగా, సంపూర్ణముగా సుగుణము కలిగినది. రి అనగా మరలా తిరిగి జీవ గ్రంథమందు రిజిస్టర్ చేయబడినది. అనగా దేవుని యొక్క కృపను బట్టి తిరిగి మొదటి మహిమలోనికి వెళ్ళగలిగినది. దేవుని యొక్క కార్యక్రమంను బట్టి, దేవుని యొక్క స్థితిని బట్టి చూడగలిగితే గనక ప్రభువు రాయించిన మాట నారీమణి సుందరి, అది నీకు తెలియకపోవునా? ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాననేసి అంటే దేవుడు సంఘమును తన ప్రేమతో పిలుస్తున్న పేరు. ఆనాడు మొదటి ఆదాము గారు నారి అన్నారు, కానీ ప్రభు వరుడైన యేసుక్రీస్తు ప్రభు వధువైన సంఘమును పిలుస్తున్న పిలుపేంటనిస్తారంటే నారీమణి. ఈ మణి ఎక్కడిది అనేసరంటే ప్రభు గాయాల నుండి వచ్చిన సంఘము, దైవ సన్నిధి అనుభవం కలిగిన సంఘము, దైవ లక్షణాలు అనుభవం కలిగిన సంఘము, దైవ రూపలావణ్యతలు అనుభవం సంపాదించుకున్న సంఘము, రూపలావణ్యతలతో పోషింపబడుచున్న సంఘము, దేవుణ్ణి సంపూర్ణముగా ధరించుకున్న సంఘము, నీతిని అలంకరించుకున్న సంఘము, పరలోకములో రిజిస్టర్ అయిన సంఘము, ఈ వధువు సంఘము. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ప్రభువు మహిమ పొందును గాక. ఆమేన్. సర్వోపకారుడా, సర్వశక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, నీకు అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలనైనా కొద్ది వారము దీవించుము, ఆశీర్వదించుము. మీ ఆత్మచేత మమ్ములను మీ యొక్క ఆత్మీయ సన్నిధిలో స్థిరపరచుము.
నీకు అంగీకారముగు నాయన నారీమణి వరుసలో మేమందరమును కూడా ఉండుటకు మీ దైవ కృపను, దైవ కార్యమును, దైవ సిద్ధపాటును, దైవ అలంకారమును, దైవ లక్షణాల యొక్క పోషణను మాకు అందించి మీరే మహిమను, ఘనతను, కీర్తి ప్రభావములను పొందుమని మహిమనాథును, శ్రేష్ఠ పాలకును, ఏకరక్షకుడుగు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వ దేవుని దీవెన ఆశీర్వాదములు, శుభములు, మేలులు, ఉపకారాలు, ప్రభు తలంపులు, తలాంతులు మెండుగా నిండుగా అనుగ్రహింపజేసి ప్రభు మహిమ పొందును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
బైబిలు ప్రకటన బయలుపరచిన ప్రకటన, యేసయ్య ప్రకటన, దాసయ్య ప్రకటన, పరలోక ప్రకటన, పరిశుద్ధ ప్రకటన, యేసయ్య ప్రకటన, దాసయ్య ప్రకటన, పరలోక ప్రకటన, పరిశుద్ధ ప్రకటన. ప్రకటన బైబిలు ప్రకటన, బయలుపరచిన ప్రకటన, విమలాత్మ ప్రకటన, విజయాత్మ ప్రకటన, విశ్వాసికి ప్రకటన, విజ్ఞాపన ప్రకటన, విమలాత్మ ప్రకటన, విజయాత్మ ప్రకటన, విశ్వాసికి ప్రకటన, విజ్ఞాపన ప్రకటన. ప్రకటన బైబిలు ప్రకటన, బయలుపరచిన ప్రకటన.